టీడీపీ అధినేత Chandrababu నాయుడు గారి మెప్పు పొందడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. సాధారణంగా ఒక పట్టాన ఆయనకు అందరూ నచ్చరట, కానీ ఒక ఎమ్మెల్యే మాత్రం బాగా నచ్చారట. ఎందుకంటే ఇటీవల కాలంలో మంత్రుల పనితీరు బాగాలేదని చెప్తున్నారు, ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదని చెప్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఒక ఎమ్మెల్యే అద్భుతంగా పనిచేస్తున్నారు అని చెప్తున్నారంటే నిజంగా ఆయన ఎంత బాగా నచ్చేశారో అర్థమవుతోంది. ఎందుకంటే చాలా సీనియర్ కదా Chandrababu నాయుడు గారు. అలాంటి నేపథ్యంలో అన్ని కోణాల్లో చూస్తారు ఆ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉండబోతుంది. ఎందుకంటే ఆ ఎమ్మెల్యే ఎవరు అంటే పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర. తాజాగా Chandrababu నాయుడు గారు ఆయన Chandrababu నాయుడు గారిని కలిశారు. టీడీపీలో ఉన్న 135 మంది ఎమ్మెల్యేల పనితీరు మీద ఎప్పటికప్పుడు బాబు సర్వేలు అయితే జరిపిస్తున్నారు. పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా వారు చేపట్టిన కార్యక్రమాలు, వాటికి వస్తున్న స్పందన కూడా ఆరాధిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ఆ ఎమ్మెల్యేలకు మంచి మార్కులు పడ్డాయట. తొలిసారి ఎన్నికైన ఎమ్మెల్యే, అంతకుముందు టీడీపీ నుంచి ఎంతోమంది సీనియర్లు ఉన్నా సరే వాళ్ళని పక్కకు నెట్టేసి ఆయనకు ఛాన్స్ అయితే ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే బాబు గారు చెప్పినట్టు ఆయన వ్యవహరించి మెప్పు పొందుతున్నారు. ఆయనే పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారిని తాజాగా పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర కలిశారు. పార్వతీపురం నియోజకవర్గానికి సంబంధించిన పలు అభివృద్ధి పనుల మీద సమస్యలను వివరించి నిధులు విడుదల చేయాలని కోరారు. అలాగే ఇటీవల నిర్వహించిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం విజయవంతం చేసినట్లుగా ఆయన వివరించారట. ఈ కార్యక్రమాన్ని ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని చెప్పారట. పార్వతీపురం నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించిన పలు ప్రాజెక్టులు నిధులు మంజూరుకు ముఖ్యమంత్రి హామీ కూడా ఇచ్చారు అనేది ఎమ్మెల్యే చెప్తున్నారు. పార్వతీపురం నియోజకవర్గంలో 87.97% మేర అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించారట. ఇది బాబుకు తెలిసి ఆయన మెచ్చుకున్నారట. అందువల్లే మంచి ర్యాంక్ సాధించారని అభినందించారు. ఇదే ఊపుతో మరింత వేగంతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని కూడా ఎమ్మెల్యేకి బాబు సూచించారట. మొత్తం మీద ఉత్తరాంధ్ర నుంచి ఒక ఎమ్మెల్యేని బాబు అభినందించడం, ఆయన పనితీరు మెచ్చుకొని ఫస్ట్ ర్యాంక్ ఇవ్వడం ఒక రకంగా టీడీపీలో ఇప్పుడు ఒక పెద్ద చర్చ సాగుతుంది. రాజకీయంగా కొత్త వాస్తవానికి ఈ ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర ఆయన తీసుకొచ్చి 2024లో టికెట్ ఇస్తే అతి తక్కువ కాలంలోనే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి మెప్పు పొందడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. మిగిలిన వాళ్ళందరూ కూడా అదే స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలి అనేది ఇప్పుడు ఆ పార్టీలో మొదలైన చర్చ.